హలో అండి అందరికీ, welcome to my YouTube channel Suma simple world అండి. ఈరోజు వేసే ముగ్గు ధనుర్మాసంలో వేసే 28వ రోజు చిక్కుడు తీగ ముగ్గు అండి. ఇది చిక్కుడు తీగ అల్లుకున్నట్టుగా ఉంటుందండి ముగ్గు. 4 చుక్కలు 4 వరుసలు పెట్టి ఇది ఒక్కదానికొకటి ఇలా అల్లుకుంటూ వేసుకోవడం అండి ముగ్గు. ఈ ముగ్గు వేస్తే చిక్కుడు తీగ అల్లుకున్నట్టుగా ఉంటుందండి ఈ ముగ్గు. ఇలా చుక్కల్ని కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా వంకలు తిరిగినట్టు తీగ అల్లుకున్నట్టుగా ఉంటుందండి ఈ ముగ్గు. ఇది 28వ రోజు వేసే చిక్కుడు తీగ ముగ్గు అండి. ధనుర్మాసం స్పెషల్ 28వ రోజు వేసే చిక్కుడు తీగ ముగ్గు. ఇది చుక్కలు పెట్టి గీతలుగా కూడా వేసుకోవచ్చండి, చేతితోటి ఈజీగానే ఉంటుంది. గిరకతో అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా గిరక ముగ్గు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇలా మధ్యలో గ్యాప్ ఉంది కాబట్టి నేను ఇలా పద్మ ముగ్గు వేశానండి. గ్యాప్ ఎక్కువగా ఉండకుండా ఇలా ఫిల్ చేశానండి. ఇందులో కలర్స్ కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం ఏ కలర్స్ వేసుకోవచ్చు, ఖాళీగా కూడా వదిలేయచ్చు. నేను ఇలా పసుపు కుంకుమ వేసానండి సింపుల్గా. కలర్స్ వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి ఈ ముగ్గు. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.